నమస్కారం. ఈరోజు ఒక అమానుషమైన ఘటనని మనం అందరం చూస్తున్నాం వీడియో రూపంలో. ఆ అమానుషమైనటువంటి ఘటన అచ్చంపేట నియోజకవర్గంలో మార్కెట్ కమిటీలో మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి మన ఆర్యవైశ్య బిడ్డ మహిళ, మరి వారి మీద ఈరోజు కొంతమంది రైతులు, మహిళా రైతులు కానివ్వండి, ఇతరత్ర ఎవరు దాడి చేశారనేది పూర్తి వివరాలు మనకు తెలీదు. అయినా కానీ ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ఒక మహిళ తన మీద ఈ విధమైనటువంటి దాడి చేయటం ఏంది అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు ఈ విధంగా దాడి చేయాల్సినటువంటి అవసరం వచ్చింది? ఒకవేళ మీకేమన్నా ఆక్రోశం, కోపం ఏమన్నా ఉంటే గనక మీరు కూర్చొని ధర్నాలు చేయొచ్చు, లేదు అనంటే ఇంకేమన్నా దీక్షలు చేయొచ్చు, గొడవ పడవచ్చు, ఏమన్నా చేయొచ్చు. కానీ ఒక చైర్మన్ ఉన్నత స్థానంలో కూర్చున్నటువంటి ఆ చైర్మన్ కి అందరు లాక్కొని వచ్చి రోడ్డు మీద చీరపట్టి లాగి రోడ్డు మీద ఈడ్చుకొని పోవడం అనేది ఎంత దారుణమైన ఘటననో, ఇంత భయంకరమైన ఘటనని ఎవ్వరు కూడా ఉపేక్షించేది లేదు. అది ఎవరైనా కూడా సరే ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను ఒక ఆర్యవైశ్య బిడ్డగా, ఆర్యవైశ్య మహిళగా, ఒక బాధ్యత ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘంలో ఒక బాధ్యత మహిళగా నేను ఈ రోజు ఈ ఘటనని, అమానుషమైనటువంటి ఘటనని నేను పూర్తి స్థాయిలో ఖండిస్తున్నా. ఎవరున్నా ఉపేక్షించేది లేదు. దీని విషయంలో అచ్చంపేట ఎమ్మెల్యే గారైనటువంటి చిక్కుడు వంశీచందర్ రెడ్డి గారు, వంశీ గారితో కూడా నేను ఇందాక మాట్లాడడం జరిగింది. ఈ ఘటన మీద మేమేమి కూడా ఎవరికి సపోర్ట్ చేసేది లేదు, ఎవరు చేసినా కూడా తప్పు, వారికి శిక్ష పూర్తి స్థాయిలో పడుతుంది మేడం అని చెప్పారు. కాబట్టి నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు అందరూ కూడా విన్నవించుకుంటున్నా, ఇలాంటి సంఘటన మన ఆర్యవైశ్యుల మీద దాడి జరగడం అనేది అమానుషమైన ఘటన కాబట్టి దీన్ని అందరూ పూర్తి స్థాయిలో ఖండించాలి. ఎవరైతే తప్పు చేసిండ్రో వాళ్ళకి క్షమించొద్దు, డెఫినెట్ గా వాళ్ళకి శిక్షలు పడాలి. మరోసారి మన ఆర్యవైశ్యుల్ని కించపరిచే విధంగా ఎవరైనా దగ్గరకు వస్తే మనం ఏంటో చూపించాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఒక మహిళకు జరిగిన అందులో ఆర్యవైశ్యులు అంటే అమాయకుల్లాగా కనబడినరా, లేకపోతే దాడులు చేస్తే చూసుకుంటూ ఊరుకుంటారని అనుకున్నారా? ఇది మాత్రం మేము ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదు అని మేము చెప్తున్నాము. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని రేపు పొద్దున ఎలాగో బంద్కు పిలుపునిచ్చాం కాబట్టి ఆ బంద్లో అందరూ పాల్గొనండి. మహిళకు జరిగినటువంటి అన్యాయం మీద, దీని వెనకాల ఎవరున్నారో అనే దాని మీద పూర్తి స్థాయిలో మనం వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ అచ్చంపేటకి కదిలి రావాల్సిందిగా, తెలంగాణలోనే కాకుండా ఆర్యవైశ్యులు ఎక్కడున్నా కూడా దీన్ని ఖండించాలి అని కోరుతూ అక్కడికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. దయచేసి మన ఆర్యవైశ్య కులంలో పార్టీల్ని పక్కకు పెట్టి అవసరమైనప్పుడు అందరూ తప్పు జరిగితే ఎక్కడ తప్పు జరిగినా అక్కడ ఖండించడానికి మనం ఉన్నాము అని మనం అందరము సంఘటితంగా ఉంటాము అనే దాన్ని కూడా ఒక సూచన ఇస్తున్నాము. అందరు కదలి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఈ రోజు ఆవిడకి జరగవచ్చు, జరిగింది, రేపు ఇంకొకళ్ళకి జరగవచ్చు. దీన్ని ఇప్పుడే ఖండించి మనం అందరం ఏకం కావాలని మరోసారి కోరుకుంటూ, దయచేసి అందరు అచ్చంపేటకి తనకు సానుభూతి తెలియజేసటంతో పాటు కంప్లైంట్ ఇవ్వడానికి అక్కడ బంద్కు పిలుపునిచ్చిన దాంట్లో పాల్గొనాలని కూడా కోరుకుంటున్నాను.